రాహుల్ గాంధీ నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మన వరంగల్ తూర్పు నియోజకవర్గ కొండా దంపతుల ఆధ్వర్యంలో కొండ కొండ యువసేన ఖిలా వరంగల్ మండల అధ్యక్షులైన ఇప్ప నరేష్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది.
షార్ట్ కట్ మాట.
ఈ కార్యక్రమానికి మన డివిజన్ అధ్యక్షులైన బోయిని దూడయ్య మరియు డివిజన్లోని ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ అనే అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక రాహుల్ గాంధీ కుటుంబం అంటేనే సామాన్య ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో రెండు వందల ముప్పై ఐదు నుంచి రెండు వందల నలభై సీట్లు వచ్చినా కూడా అధికారాన్ని కూలగొట్టాలనే ఉద్దేశం కానీ అట్లాంటివి లేకుండా సామాన్య జనానికి ప్రతిపక్షంలో ఉండి పోరాడి ఏమైనా ప్రజల సమస్యలు ఉంటే పోరాడదామనే ఒక ఆలోచనతో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేరే వేరే పార్టీలు అయ్యేది ఉంటే ఇంత పెద్ద పెద్ద మొత్తంలో సీట్లు వచ్చేది ఉంటే అధికారాన్ని కూలగొట్టే కూలగొట్టాలనే ఆలోచనలతో ఉండే ఈ సమాజంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఉన్నారో మాకున్న ఏదైతే సీట్లు ప్రజలు మాకు రెండు వందల ముప్పై ముప్పై ఐదు సీట్లు ఇచ్చిండ్రు, దాన్ని ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గంటపదంగా చెప్పుకుంటూ అధికారం అవకాశం ఉన్నా కూడా ఎలాంటి ప్రలోభాలకు అది కాకుండా ఈరోజు రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజల కోసం ఈ దేశంలో ఉన్న అన్ని మతాలకు కులా కులాలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ ఈరోజు జన్మదినం అంటే మా తూర్పుకోట ప్రాంతంలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఎవరికి?